నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. వరల్డ్ క్లాస్ స్టేషన్ గా రాజమండ్రి రైల్వే స్టేషన్, ఎంపీ పురంధరేశ్వరి. రాజమండ్రి రైల్వే స్టేషన్ని వరల్డ్ క్లాస్ స్టేషన్గా తీర్చిదిద్దనున్నట్లు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. రైల్వే డీఆర్ఎం నరేంద్ర పాటిల్ ఇతర రైల్వే అధికారులతో రాజమండ్రిలో సమావేశమై దాదాపు రెండు గంటల పాటు చర్చించారు. ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొని సూచనలు, విజ్ఞప్తులు చేశారు. అనంతరం ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ రాజమండ్రి స్టేషన్ అభివృద్ధికి సంబంధించి తాము ఏం ఆకాంక్షిస్తున్నామో అన్ని అంశాలను డీఆర్ఎంతో చర్చించామన్నారు. అధికారులు వేసిన ప్లాన్లతో పాటు తమ వైపు నుంచి కూడా సలహాలు తీసుకున్నారన్నారు. ప్రస్తుతం రోజువారీ ముప్పై రెండు వేల నుంచి ముప్పై మూడు వేల మంది ప్రయాణికులు వస్తున్నారని అంచనా ఉందని, రాబోయే నలభై యాభై సంవత్సరాల్లో రోజువారీ తొంభై ఐదు వేల మంది నుంచి లక్ష మంది ప్రయాణికులు వస్తారన్న అధికారుల అంచనాకు అనుగుణంగా ఈ స్టేషన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం ఉందని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. స్టేషన్ ఆధునీకరణ మాత్రమే కాకుండా ఇక్కడికొచ్చే ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు కల్పించనున్నట్లు ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. డీఆర్ఎం నరేంద్ర పాటిల్ మాట్లాడుతూ ఎంపీ, ఎమ్మెల్యేల సూచనలు తీసుకున్నామని, అన్నింటినీ క్రోడీకరించి రాజమండ్రి స్టేషన్ని అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. రైల్వే స్టేషన్ తూర్పు వైపు కూడా అభివృద్ధి చేస్తామన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ తూర్పు రైల్వే స్టేషన్ రోడ్డును విస్తరణ చేయాలని నిర్ణయించామని తెలిపారు. రైల్వే మున్సిపల్ కార్పొరేషన్ సమన్వయంతో అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అనేక రకాల ముడి సరుకుల దిగుమతి దృష్టిలో ఉంచుకుని బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని కోరగా డీఆర్ఎం సానుకూలంగా స్పందించారని తెలిపారు.
You have so much of space. Yes. Yes. Absolutely. Yes. ఇవాళ రాజమండ్రి రైల్వే స్టేషన్ సందర్శనార్థం డిఆర్ఎం గారు విజయవాడ డివిజన్ కి సంబంధించి వారు, అదేవిధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మరియు రామకృష్ణారెడ్డి గారు, మేమందరం కూడా ఇవాళ స్టేషన్ ని సందర్శించడం జరిగింది. ఇక్కడికి రాకముందు దగ్గర దగ్గర రెండు గంటల పాటు డిఆర్ఎం గారితో మా యొక్క చర్చ, మేము ఏం ఆకాంక్షిస్తున్నాం అనే అంశాన్ని, ఈ స్టేషన్ డెవలప్మెంట్ కి సంబంధించి ఈ అంశాన్ని గురించి కూలంకుషంగా వారితో చర్చించడం జరిగింది. ఎమ్మెల్యేలతో పాటుగా ఇద్దరు ముగ్గురు మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి సజెషన్స్ ఇవ్వడం జరిగింది.
మరి ఇప్పుడు వారు ప్లాన్ వేశారు, మరి మా వైపు నుండి కూడా సజెషన్స్ తీసుకోవడం జరిగింది. ఇవన్నీ క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్, ఒక వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ ఇంచుమించుగా ఆ స్థాయిలో చేయాలి అనేటువంటి సంకల్పంతో మేమందరం కూడా చర్చించుకోవటం జరిగింది. ఇది కేవలం ఏదో ఇప్పుడు లేదా ఐదు సంవత్సరాల వరకు వచ్చేటువంటి జనం ఎవరైతే ఉన్నారో, ఇప్పుడైతే ప్రతి రోజు చూసినట్లయితే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల నుండి ముప్పై మూడు వేల మంది స్టేషన్కి వస్తున్నారు అనేటువంటి అంచనా. రాబోయే కాలంలో అంటే దగ్గర దగ్గర మనం ఇంకొక నలభై యాభై సంవత్సరాల ముందు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర తొంభై ఐదు నుండి లక్ష మంది, తొంభై ఐదు వేల నుండి లక్ష మంది వరకు కూడా ఈ స్టేషన్ కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి సర్వే అంచనా. కనుక ఆ యొక్క ఫుట్ఫాల్ ని దృష్టిలో పెట్టుకుని ఈ స్టేషన్ ని అంత అద్భుతంగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచన, సంకల్పం మా అందరికీ ఎలా ఉందో అదే విధంగా అశ్విని వైష్ణవ్ గారికి, డిఆర్ఎం గారికి కూడా ఉన్నటువంటి సంకల్పం అది. ఇది కేవలం ఆధునీకరణ మాత్రమే కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులకి అన్ని సౌకర్యాలు, పైన ఒక ప్లాజా ఉంటుంది, ప్లాజాలో వెయిటింగ్ రూమ్ మాత్రమే కాకుండా వారికి ఏమైనా ఆ, ఒక క్యాఫిటీరియా అవకాశం కూడా అక్కడ కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. అదే విధంగా రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు వస్తాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఒకటే ఉంది వన్ టు ఫైవ్ వరకు, చివరి వరకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కానీ ఈ ప్లాజా ఏదైతే ఉందో మొత్తం ఈ చివరి నుండి పశ్చిమం దగ్గర వెస్ట్ నుండి ఈస్ట్ వరకు కూడా కనెక్టివిటీ అందించే విధంగా ఉంటుంది అనేటువంటి అంశం. అది మాత్రమే కాకుండా ఇప్పుడు మనం రాజమహేంద్రవరాన్ని కనుక చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా అటు తూర్పు వైపున ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సిటీ అంతా కూడా అక్కడ వంద ఫీట్ రోడ్డు ఉంది ఆల్రెడీ. అదే విధంగా దానికి ప్యారలల్ గా ఇంకా రెండు రోడ్లు కూడా ఉన్నాయి. హుకుంపేట సంబంధించి కూడా ఇందాక పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఇటువైపు డెవలప్మెంట్ చూసుకుంటూ మనం ఏ విధంగా అంటే సిటీ అంతా ఇటు ఉంది, ఇక మున్ముందు విస్తరణ కూడా ఇటే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అటుపక్క గోదావరి ఉన్నటువంటి సందర్భంలో మనకి అటు పెరిగే అవకాశం లేదు. కనుక మనం ఇటువైపున ఫోకస్ పెడుతూ డెవలప్మెంట్ ఇటు చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా నేను అందరితోటి అధికారులతోటి డిఎం గారు డిఆర్ఎం గారితో కూడా చర్చించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ముందుగా నేను అశ్విని వైష్ణవ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే నేను వారిని ఢిల్లీలో కలిసి ఈ రకంగా మాకు సమస్యలు ఉన్నాయి, మీరు ఈ విధంగా దీన్ని కొంచెం పరిష్కరించాలి మాకు అని చెప్పినప్పుడు వారు వెంటనే స్పందించి నేను మా ఆఫీషియల్స్ కూడా చెప్తాను, మీరందరూ వెళ్ళి సందర్శించి మీకు సానుకూలంగా ఏది ఉంటుందో మీరు చూసినట్లయితే దానికి అనుగుణంగా మనం డెవలప్మెంట్ చేద్దాం, మీరందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఓకే అంటే నేను దాన్ని ఓకే చేస్తాను ప్లాన్ అని చెప్పి వారు చెప్పారు.
So we are now going to make some changes in our existing plans. Uh, we are going to develop more facilities on the eastern side Uh, we are uh, we, we have been given uh, assurances by Honorable M L A and the corporation that some uh, roads will be uh, given in front of the east side. So based on that, we will further develop the east side. As the city is uh, developing towards the east, so it is all the more necessary that uh, the facilities are developed uh, towards the eastern side of the Rajahmundry station. Uh, today we discussed at length uh, what kind of world-class facilities our Honorable uh, Prime Minister Shri Narendra Modi ji has conceived the idea of redevelopment of the stations and Amrit Bharat stations. And our uh, Honorable Railway Minister Shri Ashwini Vaishnaw ji is going uh, on implementation of this station at a very fast uh, pace. So, uh, in view of that, uh,
DRM గారి దృష్టికి తీసుకెళ్తే ఆర్అండ్బి అధికారుల్ని, రైల్వే అధికారుల్ని జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి తగిన ప్రతిపాదనలు, ఎందుకంటే అప్పటికెప్పటికే కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది కాబట్టి తగిన ప్రతిపాదనలు పంపేసి దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్ లో ఇటీవల కాలంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కి అనేక రకాలైన ముడి సరుకులు దిగుమతి కావడం, ముఖ్యంగా బియ్యం అక్కడి నుంచి ఎగుమతి కావడం, రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేది వారి దృష్టికి తీసుకెళ్లారు. వారు రెండో ఫేజ్ లో, అమృత్ పథకం రెండో ఫేజ్ లో తప్పనిసరిగా బిక్కవోలు రైల్వే స్టేషన్ ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది.
ఇరవై ఏడులో వచ్చే పుష్కరాల నాటికి ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయాలని నిర్దేశిత లక్ష్యంలో మనం ముందుకు సాగుతున్నాం. అటు కార్పొరేషన్, ఇటు రైల్వే అధికారులు కంబైన్డ్గా వెళ్ళాలి. వాళ్ళ ప్రధానమైన పుష్కర ఘాట్ దగ్గర స్థల వివాదాలు కూడా వచ్చాయి గతంలో, వాటిని కూడా పరిష్కారం. ఎందుకంటే అదనపు అది ఒక పుణ్యక్షేత్రంగా వచ్చింది కనుక దాని జోలికి కూడా రాకుండా ఉండేలాగా అక్కడ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చేలా కూడా ఒక లైన్ తీసుకున్నాం. ఇవాళ ప్రధానమైనది ఈస్ట్ రైల్వే స్టేషన్ దగ్గర ఇంప్రూవ్మెంట్. అక్కడ ఏదైతే రైల్వే స్కూల్ మూసేశారు, రోడ్డు షిఫ్ట్ చేయాలి. దానికి పక్కన అపార్ట్మెంట్ దగ్గర కొంత సైట్ తీసుకుని రైల్వే సైట్ నుంచి రోడ్డు మార్చేస్తే కొత్త బిల్డింగ్ వస్తాయి. అలాగే ఒక సజెషన్ కూడా ఇచ్చారు, కొంత స్థలాన్ని ఏర్మార్క్ చేస్తున్నాం, భవనాలు ఎవరైనా వచ్చి పీపీపీ పద్ధతుల్లో వస్తే అక్కడ బిల్డింగ్లు కట్టి స్టార్ట్అప్ కంపెనీలు కూడా అనుకూలంగా చేయాలి.